హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటంటే ప్యూర్ కంచి పట్టు చీరలు అలాగే గద్వాల్ పట్టు చీరలు చూపించబోతున్నారు. ఇక షాప్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. అంటే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే షాప్కి కూడా డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఇక మిగతా డీటెయిల్స్ అన్ని కూడా అడిగి తెలుసుకుందాం.
Hello madam.
Hello అండి.
హలో అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి సుమాంజలి సిల్క్స్ అండి. ఇది వచ్చేసి మనకి కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుంది. ఆల్రెడీ మనం పోయిన వీడియోలో కూడా ఆఫర్ వీడియో చేసాం కదా మేడం ఇంతకుముందుకి. అవైతే చాలా రెస్పాన్స్ వచ్చింది madam. Minimum seventy to eighty percent మనకు ఆన్లైన్లోనే సేల్ అయిపోయింది. చాలా మంది కూడా కస్టమర్స్ షాప్కి వచ్చారు, వచ్చేసరికి కూడా అయిపోయినాయి అనమాట. ఎందుకంటే ఆన్లైన్లో బల్క్గా తీసుకున్నారు అనమాట. ఒక్కొక్కరు ఎయిట్ శారీస్, టెన్ శారీస్ అట్లా తీసుకున్నారు. షాప్కి వచ్చేసరికి కొందరికి అయిపోయినాయండి. మళ్ళీ ఒక వీడియో చేద్దాం మనం ఒక టూ త్రీ వీక్స్ తర్వాత ఆఫర్ వీడియో ఒక చేద్దాము.
ఆఫర్ Yes sure.
ఇప్పుడు ఏంటంటే మనం ఈ రోజు వీడియోలో ఏంటంటే కూడా అన్ని పట్టు శారీస్ అండి. కొత్త అన్ని కూడా కొత్త వెరైటీస్ అన్ని కూడా మనకి కంచిపట్టు కానీ గద్వాల్లో మంచి మంచి వెరైటీస్ వచ్చాయండి.
గద్వాల్ పట్టు.
కలర్ చార్ట్ కూడా చాలా మంచిగా వచ్చినాయి. ఈ రోజు మార్నింగ్ వచ్చిన స్టాక్ కూడా అవన్నీ కూడా మీకు చూపిస్తాము.
ఓకే,
రేంజ్ వైజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు అండ్ షాప్ కూడా విజిట్ చేసి మీకు నచ్చిన కలర్స్ కూడా అట్లా కూడా తీసుకోవచ్చు. ఇంకోసారి మనకు షాప్ అడ్రస్ వచ్చేసి మనకి పీవీటీ మార్కెట్లో మీకు లోపలికి ఎంట్రీ కాగానే మీకు రైట్ సైడ్లో స్టెప్స్ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి షాప్స్ కూడా ఎక్కువ ఉంటాయి, కన్ఫ్యూజ్ అవుతారు అందరు కూడా.
పెద్దది ప్లస్.
మీరు లోపలికి ఎంట్రన్స్ కాగానే మీకు రైట్ సైడ్లో స్టెప్స్ ఉంటాయి. ఒక ఫిఫ్టీన్ పదిహేను అడుగులు వేయగానే మీకు రైట్ సైడ్లో స్టెప్స్ ఉంటాయి అండ్ లిఫ్ట్ కూడా ఉంటుంది. అది ఎక్కేసి మన షాప్ అనేది ఈజీగా మీకు తెలిసిపోతుంది.
సో విన్నారు కదా, డీటెయిల్స్ అనేవి తెలుసుకున్నారు కదా, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో ఫస్ట్ అయితే కంచి పట్టు చీరలతో.
ఫస్ట్ వచ్చేసి మనకి ఇది కంచిపట్టు శారీస్ మేడం. ఇది ప్యూర్ ఉంటుంది.
ఓకే,
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ వచ్చాయి మనకి. ఇది వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ కాంబినేషన్ లోనే గ్రీన్ కాంబినేషన్, గ్రీన్ మనకి బార్డర్ కూడా బిగ్ సైజ్ బార్డర్ ఉంటుంది.
అది కూడా గ్రీన్ ఎక్సలెంట్ ఉంది.
పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది.
ఓకే,
ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఒక్కొక్క కలర్స్ అన్ని కూడా చూపిస్తాను నేను.
ఓకే, అన్ని డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి.
అన్ని డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మేడం. బూటా కూడా చేంజ్ అవుతూ ఉంటుంది మనకి.
ఇప్పుడు ఇది బూటా చేంజ్ ఉంది, బార్డర్ కూడా డిఫరెంట్ డిజైన్ లో వచ్చింది,
ఇది వచ్చేసి బార్డర్ కూడా ఇంకా కొంచెం ఫస్ట్ నుంచి కంటే కొంచెం పెద్దగా కూడా ఉంది, పెద్ద బార్డర్ ఉంది.
ఇంకా పెద్ద బార్డరే.
మనకి పళ్ళు అన్నిటి కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది అన్నిటి కూడా.
ఓకే, చాలా బాగున్నాయండి డిజైన్స్, ఎందుకంటే latest designs, new stock అన్నమాట.
న్యూ స్టాక్ ఈ రోజు మార్నింగ్ వచ్చిందండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, మంచి మంచి కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఇంకా తెలిసిందే కదా.
ఇది చూడండి మనకి సీ గ్రీన్ లోనే చాలా చిన్న బూట, చిన్న మ్యాంగో బూట ఉంటుంది.
చాలా బాగుందండి ఇది.
మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. Blouse plain. Colours అయితే మంచి ఎక్సలెంట్ కలర్స్ ఉంది.
పెద్ద పెద్ద బూటాస్ వద్దు అనుకుంటే అట్లా స్మాల్ డిజైన్ తీసుకోవచ్చు.
చిన్న బూట కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి మనకి blue combination, sky blue combination లోనే మనకి పళ్ళు వచ్చేసి డార్క్ పళ్ళు ఉంటుంది. Blue combination, blouse plain.
మంచి ఎల్లో కలర్, దీనికి గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
ఎల్లో ఎల్లోలో మనకి దీని స్పెషల్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అనమాట. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు దీంట్లో, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇట్లా
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కొత్తది, ఇది ఐటమ్ కూడా కొత్తది. ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్లోనే మనకి గ్యాప్ బార్డర్లో వస్తుంది. మనకి బూటా కూడా కొంచెం బిగ్ సైజ్ బూటా వచ్చింది. పళ్ళు వచ్చేసి కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు కలర్ అయితే వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
అలాగే క్లియర్ గా మనకి అంటే ఏ కలర్ ఏంటి అని తెలుసుకోవడానికి ఓపెన్ చేస్తున్నాయి.
ఎందుకంటే మనం అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాం కాబట్టి మీకు పళ్ళు, శారీ, బ్లౌజ్ కూడా మీకు కవర్ అయిపోతుందండి.
ఇంకా నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఈజీ అయిపోతుంది. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయి.
ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇది చూడండి, సీ గ్రీన్ లోనే మంచి కలర్ గ్యాప్ బార్డర్ ఉంటుంది.
ఓకే,
మనకి గోల్డ్ బార్డర్ లో పళ్ళు వచ్చేసి మంచి రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
ప్రైస్ ఎంత అన్నారు ఇప్పుడు?
ఇది six thousand five hundred madam. ఇది six thousand five hundred rupees.
Six thousand five hundred. ఇంకా షిప్పింగ్ చార్జెస్ అయితే అడిషనల్ గానే ఉంది.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మేడం. మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు అండ్ షాప్లో కూడా రావచ్చు అండి.
ఓకే,
షాప్లోకి వస్తే ఇంకెక్కువ కూడా చూసుకోవచ్చు. లేదు మేము చాలా దూరంగా ఉన్నామంటే కూడా మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. ఇది చూడండి, మంచి గోల్డ్ కాంబినేషన్లో మెంతి కలర్, రన్నింగ్ కలర్.
ఇప్పుడు రన్నింగ్ కలర్ అండి, చాలా
మనకి పళ్ళు కూడా మనకి పర్పుల్ కాంబినేషన్లో వస్తుంది. చాలా బాగుంది.
మంచి అంటే మ్యాంగో ఎల్లో కల్నేతలో ఇచ్చారు.
ఇది
అది కూడా కొంచెం గోల్డెన్ షేడ్ కనబడుతుంది, గ్యాప్ బార్డర్ లో ఇచ్చారు.
గ్యాప్ బార్డర్. ఇప్పుడు గ్యాప్ బార్డర్ కూడా బాగా నడుస్తుంది మేడం. ఇప్పుడు పట్టు ఇంతకుముందుకు ఏంటంటే మనకి ఫ్యాన్సీలో నడిచింది, ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మనకి పట్టులో వచ్చేసింది అనమాట గ్యాప్ బార్డర్ అనేది.
అవును, చాలా బాగున్నాయండి. Six thousand five hundred లో తీసుకోవచ్చు.
Six thousand five hundred. ఇది చూడండి గ్రే కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి లావెండర్, లావెండర్ కాంబినేషన్ లో మనకి రామ
లావెండర్ షేడ్ లో navy blue border with కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు. ఇది
లైట్ వెయిట్ కదా, ఇంకా చాలా మంది లైక్ చేస్తారు.
ఇది బాగా మార్కెట్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది మేడం. ఇది ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషన్, మనకి ఫ్లవర్ బుట్ట వచ్చేసింది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది కూడా కొత్త కలర్ కాంబినేషన్, ఇది ఆలివ్ గ్రీన్ అంటాం కదా, అట్లాంటి షేడ్ లో ఇచ్చారు. అలాగే గ్రీనే కల్నేతలో ఇచ్చారు. ఇది కూడా కొంచెం మెహందీ గ్రీన్ లాగా అనమాట, రెడ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు.
Blouse plain.
అయితే ఇప్పుడు లైక్ ఈ పింక్ ఉందనుకోండి, ఇదే పింక్ ఫోర్ ఫైవ్ పీసెస్ అంటే అట్లా ఉంటాయండి.
మినిమం త్రీ పీసెస్ వరకు ఉంటుంది మేడం. ఫోర్ ఫైవ్ pieces అట్లా ఏమి ఉంటుంది.
ఓకే ఓకే,
మినిమం ఒక టూ నుంచి త్రీ పీసెస్ అట్లా వస్తాయి.
ఎందుకంటే పట్టు కదా, కొంచెం కష్టం, డిజైన్స్ ఎక్కువ ఉంటాయి,
డిజైన్స్ ఎక్కువ డిజైన్స్ వస్తాయి అనమాట. మనకు అదే ఫ్యాన్సీలో అయితే కంపల్సరీ త్రీ ఫోర్ సెట్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇవ్వచ్చు. అవునవును,
ఇది మనకి పట్టు కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది.
ఒక డిజైన్ ఒక కలర్ అట్లా ఎక్కువ వస్తుంది కదా.
మినిమం మనం ఒక్కొక్క కలర్లో టూ పీసెస్ అట్లా తెప్పిస్తాం మేడం. అట్లా same design same colour two pieces అట్లా వస్తాయి.
Okay okay, royal బ్లూకి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు.
Blue combination, green combination. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్.
అలాగే ఇంకో కలర్ చూడండి, గ్రీన్ కలరే, బట్ ఇక్కడ కలర్ మ్యాచింగ్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది చాక్లెట్ బ్రౌన్ ఇచ్చారు. అది కొత్తగా ఉంది చూడండి. అంటే పింక్ కానీ బ్లూ కానీ కామన్ గా చూస్తాము, అది డిఫరెంట్.
ఇది చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. మంచి colour combination,
Light lavender shade తీసుకుని
pastel colour combination లో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ లో విత్ గ్యాప్ బార్డర్ లో వచ్చేసింది. బూటా కూడా చాలా బాగుంది.
యాంటిక్ వీవింగ్ ఇచ్చారు. కొన్ని మనకి ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయి, కొన్ని చాలా కొత్త కలర్ కలర్ కాంబినేషన్స్ అండి.
మీకు ఇట్లా ఇంగ్లీష్ కలర్స్ కూడా చాలా మంచిగా వచ్చినాయండి. ఈరోజు మార్నింగ్ వచ్చిన స్టాక్ కూడా ఇంకా ఎవరు కస్టమర్స్ కూడా ఎవరికి చూపించలేదు. నా వీడియో అయిపోయిన తర్వాతనే కస్టమర్స్ కూడా చూపిస్తాం. నావీ బ్లూ, నావీ బ్లూకి మనకి మెరూన్ కాంబినేషన్ లో రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. ఇది వచ్చేసి six thousand five hundred madam.
Six thousand five hundred.
ఇది ఇది వచ్చేసి బూటా, బూటా విత్ డ్రాప్ బూటీ, గ్యాప్ బార్డర్.
మొత్తం డ్రాప్ బూటీ ఇచ్చారు. ఇది కూడా మెహందీ గ్రీన్ కి చాక్లెట్ బ్రౌన్
ఇది సిల్వర్ లో వచ్చింది చూడండి మనకి. పళ్ళు వచ్చేసి సిల్వర్ కాంబినేషన్ లో బ్రొకెట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
సిల్వర్ ఇచ్చారు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, గ్రే కాంబినేషన్. గ్రేకి మనకి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. బార్డర్ కూడా బిగ్ సైజ్ బార్డర్ ఇది. ఇది ఫ్రాక్స్ కూడా కుట్టించుకొని కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే బార్డర్ వచ్చేసి బిగ్ సైజ్ బార్డర్ ఉంది కదా, బిగ్ బార్డర్ కాబట్టి.
బిగ్ బార్డర్ కాబట్టి అలా కూడా బాగుంటుంది. ఇది కూడా అండి,
ఇది వచ్చేసి మనకి టమాటా రెడ్, దానికి మనకి green combination,
దానికి green. Six thousand five హండ్రెడ్లోనే వస్తాయి.
six thousand five hundred
చాలా ఉన్నాయి డిజైన్స్. మీరు ఒకవేళ దగ్గరలో ఉంటే షాప్కి వస్తేనే ఇంకా క్లియర్గా చూసుకోవచ్చు. సో కుదరకపోతే మాత్రం ఆన్లైన్లో తీసుకోండి. ఇది కూడా మంచి గ్రీన్కి బ్లూ కాంబినేషన్ ఇచ్చారు.
blue combination. ఎందుకంటే మనకి ఆన్లైన్లో చాలా సేల్ ఉంటుంది మేడం, ఆన్లైన్లో ఆర్డర్స్ చాలా వస్తున్నాయి.
అవునండి,
ఇంకా షాప్లో కూడా మనకి షాప్లో ఎక్కువ కూడా రష్ ఉంటుంది అనమాట. మీరు ఒకటి రెండు చీరలు కావాలనుకుంటే ఆన్లైన్ తీసుకోవచ్చు, లేదంటే షాప్కి వచ్చైనా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, మన చాయిస్ ఇంకది.
మనం పోయిన ఆఫర్ వీడియో చేసాం మేడం, అది అది ఎట్లా అంటే ఎయిటీ పర్సెంట్ మొత్తం ఆన్లైన్ సేల్ అయిపోయింది మేడం అంతా కూడా.
అవునండి, బుక్ అయిపోయింది.
చాలా మంది కస్టమర్స్ వచ్చారు, షాప్కి వచ్చారు, కానీ అయిపోయినాయి అప్పటికి అనమాట.
అంటే ఆన్లైన్లో ఫాస్ట్గా. అవునా?
మనం టూ శారీస్ కాంబో పెట్టాం కదా, ఇది చూడండి, ఇది వచ్చేసి చెక్స్ కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
అవునవును, డిఫరెంట్ ప్యాటర్న్ ఇది.
ఇది బయట వచ్చేసి నైన్ ఫైవ్ అట్లా అమ్ముతారండి, మనం వచ్చేసి ఓన్లీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాము.
ఓకే,
బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. గ్రీన్కి బ్లూ కాంబినేషన్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఇది చూడండి డార్క్ రెడ్, రెడ్కి మనకి గ్రీన్ కాంబినేషన్, పళ్ళు బ్రొకెట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. మనం కాంబో పెట్టాం కదా మేడం, టూ శారీస్ మినిమం అని చెప్పాను కదా, ఒక్కో customer minimum six to eight saris అట్లా తీసుకున్నారు మేడం.
అవును, అవునా?
అట్లా కొందరు స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ కూడా వచ్చారు, అసలు వాళ్ళకి ఏం దొరకలేదండి, స్టాకే దొరకలేదు.
<laughs> ఓకే.
ఇంకా వాళ్ళకే వాళ్ళు కొంచెం ఇంకా డిసప్పాయింట్ అయ్యారండి. వాళ్ళకి మళ్ళీ చెప్పాను నేను, మళ్ళీ ఒక త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ అట్లా ఒక ఆఫర్ వీడియో చేద్దామని చెప్పాను. ఇది చూడండి light green combination, parrot green అంటారు కదా, రిచ్ పళ్ళు ఉంటుంది.
చెక్స్ ప్యాటర్న్లో ఇంకొక పీస్ వచ్చిందండి, రాయల్ బ్లూ.
చెక్స్ లోనే మరో కలర్. ఇది కంపల్సరీ నైన్ ఫైవ్ అట్లా టెన్ థౌసండ్ అట్లా సేల్ చేస్తారు మేడం.
అవునండి, ఉంటుంది తెలుసు.
మన దగ్గర only six thousand five hundred మాత్రమే. రిచ్ పళ్ళు ఉంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
ఇంకా
శారీ అయితే చాలా బాగుందండి, ఎందుకంటే గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ ఉంది కాబట్టి లుక్ వైజ్ కూడా చాలా బాగుంది.
చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. అవును,
మనకి టమాటో రెడ్లోనే బూటా చేంజ్, ఇంతకుముందు ఒక కలర్ వచ్చింది కదా, దాంట్లో బూటా చేంజ్.
ఓకే, సిక్స్ ఫైవ్లో అయితే చాలా బెటర్ ఆప్షన్ అండి. డిజైన్స్ చాలా ఉన్నాయి, చాలా కొత్త డిజైన్స్ కూడా.
మంచి డిజైన్స్ మేడం. కలర్స్ అయితే సూపర్ కలర్స్, ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా మనకి. మన దగ్గర ఇప్పుడు పెట్టుబడి ఐటమ్తో పాటు ఫ్యాన్సీ ఉందని పట్టు కూడా ఉందండి. చాలా మంది కస్టమర్స్ ఇంకా మనకు పట్టు కూడా పెట్టండి సార్ అని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేశారు, వాళ్ళ కోసం అనమాట.
పట్టు, అవును, అంటే స్పెషల్ పట్టు వీడియో అయితే ఇదే. మనం ఎక్కువ ఫ్యాన్సీ చేస్తాం కదా ఎప్పుడు.
ఇదే ఎప్పుడైనా ఫ్యాన్సీ చేస్తాం కదండి, ఇప్పుడు పట్టు చేస్తున్నాను. నెక్స్ట్ కూడా పట్టు చాలా వస్తాయి మన దగ్గరికి.
ఓకే.
ఇది చూడండి, కలర్ డిఫరెంట్ కలర్ మేడం, చాలా బాగుంది. మంచి కలర్ విత్ గ్యాప్ బార్డర్. మనకి వచ్చేసి సీ గ్రీన్ లాగా అనిపిస్తుంది కదా, ఇంగ్లీష్ కలర్ చాలా బాగుంటుంది. మనకి పళ్ళు వచ్చేసి కూడా కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది. ఇది మినిమం టెన్ థౌసండ్ అట్లా సేల్ చేస్తారు మేడం ఈ కలర్లో వచ్చేసి. మనం ఏదైనా కూడా సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాను. ఇది చూడండి, మెంతి కలర్లోనే మనకి ఇట్లా కల్నేతలో కనిపిస్తుంది, టూ షేడ్స్ కనిపిస్తుంది మనకి.
కల్నేతలు.
దాని కూడా మనకి బ్లూ కాంబినేషన్, రిచ్ పళ్ళు ఉంటుంది with gap border. Look wise కూడా చాలా బాగుంది. ఇది చూడండి, ఇది కూడా కొత్త కలర్, మనకి గ్రీన్ కాంబినేషన్లో, సీ గ్రీన్ కాంబినేషన్లో కొద్దిగా డార్క్ కనిపిస్తుంది అనమాట. మనకి ఇంకా కెమెరాలో కంటే లైవ్గా చూస్తే చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. అన్ని కూడా రిచ్ పళ్ళు ఉంటుంది మేడం ప్రతి దానికి కూడా. అయితే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది. ఇది చూడండి, బ్లూ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి బార్డర్ లో కూడా మంచి రౌండ్స్ డిజైన్ ఇచ్చారు. బూట కూడా చాలా బాగుంది, లీవ్స్ బూట, రిచ్ పళ్ళు ఉంది, బ్లౌజ్ ప్లెయిన్.
ఇదో కలర్ కాంబినేషన్ అండి.
ఇది కలర్ డిఫరెంట్ కలర్ ఉంది మనకి, గ్రీన్ కాంబినేషన్ లో లైట్ గా ఉంది, చాలా బాగుంది విత్ గ్యాప్ బార్డర్. బార్డర్ లో కూడా మనకి ప్యూర్ లో కనిపిస్తుంది మేడం, చూడండి. ఇది శారీ ఓవరాల్ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇది చూడండి, గ్రీన్ కి ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ఇంక పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి, కల్నేత కలర్లోనే పళ్ళు వచ్చేసి చాలా బాగుంది.
ఇది కూడా కల్నేతలోనే.
మనకంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ లా వచ్చింది. Blouse plain. ఇది కూడా మనకి కొంచెం గ్రీన్ కాంబినేషన్ లోనే కొద్దిగా డిఫరెంట్ కలర్ ఉంటుంది. మనకి బార్డర్ కూడా బిగ్ సైజ్ బార్డర్. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ లో అయితే, పేస్టల్ కలర్స్ లో వచ్చేసింది, కొంచెం డార్క్ లో కనిపిస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
ఓకే, ఇలా. సో ఇదో కలర్ కాంబినేషన్ అండి.
ఇది కలర్ కాంబినేషన్, బూటా మనకి చిన్న బూటా వచ్చింది, ఫ్లవర్ బూటా లా వచ్చేసింది. పళ్ళు బ్రోకెట్ పళ్ళు.
ఇది వచ్చేసి మనకి గ్రీన్
Hmm.
పళ్ళు, బ్రోకెట్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి మేడం, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
Hmm.
ఇంకా కూడా కలర్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి మీకు. మీకు వీడియో కాల్ చూపించమన్నా చూపిస్తాము, లేదంటే షాప్కి వచ్చినా కూడా తీసుకోవచ్చు అండి.
Hmm.
గ్రీన్ కాంబినేషన్, గ్రీన్కి మనకి కాపర్ లాగా వచ్చేసింది బార్డర్ అనేది, చాలా బాగుంది.
Hmm.
ఇదండి, ఇది కూడా మనకి పేస్టల్ కలర్స్ లోనే రిచ్ పళ్ళు ఉంటుంది.
వీటిల్లో ఇది చాలా డిఫరెంట్ ఉందండి కలర్ కాంబినేషన్.
అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ మేడం, అన్ని కూడా రొటీన్ కాకుండా డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది గద్వాల్ శారీస్ మేడం. ఇది ప్యూర్ గద్వాల్ శారీస్. మనకి చిన్న బార్డర్ లో మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. మరీ చిన్న ఉంటుంది, మరీ పెద్ద ఉంటుంది. మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది.
మీడియం బార్డర్,
మీడియం సైజ్ బార్డర్ విత్ అంతా కూడా మనకి ఇట్లా టెంపుల్ డిజైన్ వస్తుందండి,
ఈ గోటా అనేది కాంట్రాస్ట్ లో ఇస్తారు.
కాంట్రాస్ట్ లో వస్తుంది,
స్మాల్ చెక్స్ అండి, దానిపైన బూటా ఇచ్చారు చూడండి.
బూటా వస్తుంది, వీవింగ్ బూటా ఉంటుంది.
అసలు
ఇప్పుడు అంతా కూడా మార్కెట్ లో ఇది ట్రెండ్ నడుస్తుంది మేడం చాలా వాటికి.
ట్రెండింగ్ గద్వాల్ పట్టులో ఈ డిజైన్ చాలా ట్రెండ్ అండి. అలాగే మనకి రిచ్ పళ్ళు ఉంటుంది, గ్రాండ్ గా ఉంటుంది.
పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్ కూడా మనకి
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, అట్లా
ఇది బాగుంటుంది, రెండు వైపులా ఇస్తారు బార్డర్.
రెండు వైపులా వస్తుంది.
ఇంకా మనకి నచ్చినట్టు డిజైన్ అనేది చేసుకోవచ్చు. సో ఇదొక కలర్ చాలా.
మెటీరియల్ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది మేడం, ప్యూర్ కాబట్టి లైట్ వెయిట్ వస్తుంది మనకి. మనకి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది దీంట్లో.
దీంట్లోనే డిజైన్స్ మారుతాయండి కొంచెం.
మనకి బూటా చేంజ్ అవుతుంది మేడం, మిడిల్లో వచ్చేసి మనకి వీవింగ్ బూటా ఉంది కదా, ఆ బూటా వచ్చేసి అంతా కూడా మనకి చేంజ్ అవుతుంది అనమాట.
అసలు
కొన్ని డాలర్ బూటా,
డార్క్ ఇది బాటిల్ గ్రీన్ కన్నా ఇంకా డార్క్ కలర్ ఉంది. దీనికి రెడ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు. ఇంకా స్మాల్ చెక్స్ ఉంటాయి, బార్డర్ హైలైట్ ఉంటుంది వీటిల్లో. ప్రతి దాంట్లోనూ బార్డర్ చాలా బాగుంటుంది.
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ఈ పట్టు వాటి అన్నిటి కూడా బ్లౌజ్ వచ్చేసింది అంటే మనకి అంతా కూడా ప్లెయిన్ వస్తుంది మేడం.
కలర్స్
ఇది కలర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి.
ఇంకో కలర్
ఇది వచ్చేసి మనకి గ్రే, గ్రేలోనే మనకి కాఫీ మనకి పళ్ళు బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాఫీ బ్లౌజ్ ప్లెయిన్.
గ్రే కలర్ కి కాఫీ కలర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది
కలర్స్ అయితే చాలా బాగున్నాయి మేడం.
ప్యూర్
ఇది మనకి ఇది వచ్చేసి చాక్లెట్ బ్రౌన్, కొంచెం మెరూన్ కాంబినేషన్ లోనే ఇది కూడా చాలా బాగుంది చూడండి.
చాక్లెట్ బ్రౌన్ అంటే కాఫీ కలర్ లోనే వచ్చింది చీర అంతా.
బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ కాబట్టి లుకింగ్ వైజ్ కూడా చాలా బాగుంది.
సూపర్ బాగుంది.
పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా అన్నిటికీ ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్. కలర్స్ అయితే దీంట్లో ఎక్స్టెండ్ కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ లో అయితే.
ఇది చాలా బాగుందండి కలర్,
మనకి బ్లూ కాంబినేషన్ కి పర్పుల్,
ఉంటుంది. అందులోనూ పర్పుల్ కదా, ఆ బార్డర్ అనేది బాగా కనబడుతుంది. కాస్ట్ ఎలా ఉంటుందండి?
చాలా లైట్ వెయిట్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి eight thousand four fifty madam. ఇది eight thousand four fifty.
Eight thousand four fifty rupees.
ఇది ఏంటంటే మనకి ప్యూర్ ఉంటుంది ఇది, అట్లా మనకి ప్యూర్ కాబట్టి కాస్ట్ అనేది ఉంటుంది. మనం అది కూడా మనకి తక్కువ బడ్జెట్ లోనే ఇస్తున్నాం మన కస్టమర్స్ అందరూ కూడా. మనకి దీంట్లో ఇంకా తక్కువ బడ్జెట్ లో కూడా ఉంది, అవి కూడా చూపిస్తాను నేను.
Okay,
ఇది వచ్చేసి మనకి ఎయిట్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది ప్యూర్ ఉంటుంది. ఇది మనకి వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్ కి మనకి గ్రీన్ కాంబినేషన్ లో
ప్యూర్లో మంచి ఆరెంజ్, ఇది గొట్ట బార్డర్ మళ్ళీ కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, దీనివల్ల లుక్ ఇంకా బాగా కనిపిస్తుంది.
లుకింగ్ మంచిగా కనిపిస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ కాంబినేషన్.
ఓకే,
ఆరెంజ్కి గ్రీన్ కూడా చాలా బాగుందండి. మీరు సేమ్ యాజ్ it is మనకి మీకు నచ్చితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి, లేదంటే షాప్కి వచ్చైనా కూడా తీసుకోవచ్చు అండి.
ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా అది మన చాయిస్ అండి, ఎట్లా వీలుంటే అట్లా.
ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్, పింక్కి మనకి పర్పుల్ కాంబినేషన్.
మీరైతే నచ్చింది పింక్కి ఇది కూడా బాగుంది కలర్.
కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం. రొటీన్ కాకుండా అన్ని కూడా కొత్త కలర్స్ తెప్పించాం. అన్ని కూడా మనం ఫ్యాన్సీ ఎట్లయితే మెయింటైన్ చేస్తామో మనకి దీంట్లో పట్టులో కూడా అదే విధంగా అవుతుంది ఇప్పుడు మన షాప్లో. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ కూడా అడుగుతున్నారండి, మీరు ఓన్లీ ఫ్యాన్సీ అమ్ముతున్నారండి, ఫ్యాన్సీ మన మార్కెట్లోనే మనకి నెంబర్ వన్ నేమ్ అనమాట.
అవును,
అట్లా దాంతోపాటు మీరు పట్టు కూడా పెట్టానని చాలా మంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేశారు. మనకి పళ్ళు వచ్చేసి కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్.
పట్టులో కూడా తీసుకొచ్చారు అందుకని.
పట్టులో కూడా ఇంకా మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయండి. మనం ఇది ఫస్ట్ వీడియోనే. ఇది చూడండి, మనకి గ్రే కాంబినేషన్లోనే మనకి వచ్చేసి కాఫీ బార్డర్ అనమాట. గ్రే అంటే కొంచెం దీంట్లో బ్లూ షేడ్ లాగా కూడా కనిపిస్తుంది.
అవును,
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. అన్ని కూడా కొత్త కొత్త కలర్స్ అండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకుంటే బాగుంటుంది మేడం, ఎందుకంటే ఇన్ని కలర్స్ చూపేసరికి కంపల్సరీ ఆన్లైన్లో వెళ్ళిపోతుంది అనమాట. మీరు ఫోటో తీసుకుని షాప్కి వచ్చేసరికి ఉండకపోవచ్చు, మ్యాక్సిమం అట్లా ఉండకపోవచ్చు.
వెల్ ఉండకపోవచ్చు. అవును, ఎందుకంటే ఫాస్ట్గా బుకింగ్స్ అయిపోతాయి కదా.
ఇది చూడండి బ్లూ కాంబినేషన్ అండి, ఫాస్ట్గా బుకింగ్ అయిపోతుంది. కలర్స్ బాగున్నాయి మేడం. మెయిన్ ఏంటంటే కలర్స్ అనేది చాలా బాగా వచ్చినాయి కలర్స్.
బాగుంది. సో ఒకసారి కనుక్కొని రండి ఇన్ కేస్.
బ్లూకి మనకి మెరూన్ కాంబినేషన్,
ఇది చూసారా,
ఇది కొంచెం మనకి ఆరెంజ్ కాంబినేషన్ చూడండి,
కొంచెం డార్క్ పీచ్ కలర్ అని కూడా చెప్పొచ్చు.
పీచ్ కాంబినేషన్లోనే వస్తుంది.
కాఫీ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు దీనికి,
బ్లాక్ కాదు, మనకి కెమెరాలో బ్లాక్ గా కనిపించవచ్చు, బ్లాక్ కాదు, మనకి కాఫీ షేడ్ అనమాట, డార్క్
డార్క్ కాఫీ షేడ్ అది. మంచి లావెండర్ కలర్ కూడా వచ్చిందండి.
లావెండర్ కాంబినేషన్ చూడండి. లావెండర్ కి గ్రీన్ కాంబినేషన్, చాలా రేర్ కాంబినేషన్ ఇది, చాలా బాగుంటుంది. ఎందుకంటే బార్డర్ కూడా చిన్న బార్డర్ కంటే అందరికి కూడా సెట్ అవుతుంది మేడం అనేది ఇది.
అవును, ఎవరికైనా సెట్ అవుతుంది. ఇంకా గద్వాల్ పట్టు ట్రెడిషనల్ కదా, ఎన్నాళ్ళైనా అదే క్రేజ్ అయితే ఉంటుందండి.
ఇదండి, ఇది స్పెషల్ కలర్ చూడండి, దీంట్లో ఆఫ్ వైట్ కొంచెం మనకి క్రీమ్ షేడ్ లా ఉంది, దానికి బ్లూ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే, చాలా ఉన్నాయి కలర్స్.
చాలా ఉన్నాయి మేడం కలర్స్ అయితే, చాలా మంచి కలర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ తెప్పించాం స్టాక్ అనేది కూడా.
ఇది చూడండి, ఆఫ్ వైట్ దానికి
ఎందుకంటే మన దగ్గర షాప్ లో రష్ ఎట్లుంటుందో మీ అందరు కూడా ఐడియా ఉందన్నమాట. దాంతోపాటు ఎందుకంటే మనకి సేల్ ఎక్కువ ఉంటుంది మేడం, అట్లా మనకి ప్రాఫిట్ తక్కువ మీద రొటేషన్ ఎక్కువ అవుతుంది. చూడండి మనకి ఆఫ్ వైట్ కి గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇట్లా టెంపుల్ బార్డర్ తో చాలా మంచి లుక్ కనిపిస్తుంది అది.
ఆఫ్ వైట్ గ్రీన్, అలాగే ప్యారెట్ గ్రీన్ కి రెడ్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది మనకి, గ్రీన్ గ్రీన్ కి మనకి రెడ్ కాంబినేషన్ లోనే చాలా లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. హౌసింగ్ కలర్స్ ఉన్నాయి,
ఒక్కటి చూసేలోపు ఇంకొకటి నచ్చే విధంగా కలర్స్ వచ్చాయండి, అంత బాగున్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో. సో కరెక్ట్ ఈ బ్లూ అని చెప్పలేము, ఇది కొంచెం సీ గ్రీన్ లాగా ఉంది.
అన్ని కూడా కొత్త కలర్స్ మేడం, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా మనకి.
ఇదండి వచ్చేసి మనకి ఇది కనకాంబరం కలర్, దానికి మనకి పర్పుల్ కాంబినేషన్, పర్పుల్ కాంబినేషన్ చాలా బాగుంది వెరైటీ.
పర్పుల్ ఇచ్చారు.
మెయిన్ ఏంటంటే కలర్ చార్ట్తోనే పోతాయి మేడం ఈ పట్టులో, ఏంటంటే కలర్స్ని బట్టే పోతాయి. ఇది చూడండి
మంచి కలర్ అండి. అసలు కలర్ మ్యాచింగే అట్రాక్షన్ అట్రాక్టివ్ గా కనబడుతున్నాయి అవి.
మనకి
పళ్ళు అండ్ బ్లౌజ్ పర్పుల్ బార్డర్ వచ్చిందంటే తీసుకునే విధంగా ఉన్నాయి ఇప్పుడు.
పర్పుల్ మనకి లుక్ బాగా అనిపిస్తుంది మేడం. అట్లా పర్పుల్ రావడం వల్ల శారీకి అనేది లుక్ వచ్చేస్తుంది. ఇది ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి మనకి మెరూన్ కాంబినేషన్, కాఫీ కాంబినేషన్లోనే చాలా బాగా అనిపిస్తుంది.
కాఫీ.
బ్లాక్ అయితే కాదండి, బ్లాక్ వస్తే నేను చెప్తాను, బ్లాక్ ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఇది చూడండి గ్రీన్, మనకి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లోనే పర్పుల్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. వెయిట్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం, ఇది ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇది చూడండి గ్రీన్ కాంబినేషన్, అన్ని కూడా కొత్త కొత్త కలర్స్, red Combination.
దీని కూడా red colour match.
ఇది వచ్చేసి మనకి గ్రేలోనే కొంచెం కొద్దిగా డార్క్ లాగా కనిపిస్తుంది. గ్రేలోనే మనకి కొంచెం బ్లూ షేడ్ లాగా కూడా కనిపిస్తుంది.
అవును.
దానికి రెడ్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్. ఇది చూడండి ఆరెంజ్, ఆరెంజ్కి మనకి ఇంతకుముందుకు గ్రీన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ అన్నమాట, వైలెట్ లాగా వస్తుంది. ఇది లావెండర్, లావెండర్కి మనకి కూడా ఇది వచ్చేసి కాఫీ కాంబినేషన్లో ఉంటుంది, డార్క్ కాంబినేషన్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. ఇది వచ్చేసి కూడా మనకి పింక్ కాంబినేషన్, పింక్కి మనకి పర్పుల్ కాంబినేషన్.
పర్పుల్ ఇచ్చారు. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చే వెరైటీ ఏంటంటే మనకి ఇది గద్వాల్లోనే సెమీ పట్టు మేడం. ఇది మనకి ఇంతకుముందుకు ప్యూర్ చూపించాను కదా, మనకి దాంట్లోనే ఇది సెమీ. సెమీ అయినప్పుడు కూడా చాలా బాగుంటుంది మేడం. మనకి రిచ్ లుక్ అనేది చాలా బాగా వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది, మెటీరియల్ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది, మరి అంత ఎక్కువ వెయిట్ కూడా ఏం లేదు, నార్మల్ వెయిట్ ఉంటుంది. మనకి దీంట్లో కూడా కొంచెం బూటీస్ కూడా చేంజ్ అవుతాయి. ఇట్లా మనకి పట్టులో అయితే బూటీస్ చేంజ్ అయినాయో దీంట్లో కూడా అన్ని కూడా బూటీస్ చేంజ్ అవుతాయి.
అలాగే
మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. కొంచెం డౌన్లో కొద్దిగా పెద్ద ఉంది, పైన మాత్రం చిన్న బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది, దీంట్లో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కింద బార్డర్ ఉంటుంది.
సెమీ అండి, గద్వాల్లో సెమీ, కానీ క్లాత్ సాఫ్ట్ గా లైట్ వెయిట్ లో బాగుంది.
సెమీ మేడం, గద్వాల్లోనే సెమీ. క్లాత్ అయితే చాలా బాగుందండి, మంచి క్లాత్ చాలా బాగుంది.
ఇది ఇంకో కలర్ కాంబినేషన్ చూసేయండి.
ఇంకో కలర్ దీంట్లో
కొత్త కలర్స్ అండి, చెప్పాను కదా ఈరోజు అన్ని కొత్త కొత్త కాంబినేషన్స్ వస్తున్నాయి.
ఇవి కూడా మార్నింగ్ వచ్చింది మేడం స్టాక్ అంతా కూడా. మనకి దీంట్లో ఒక టూ హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి అనమాట.
ఈక్వల్ బార్డర్ తో లైట్ వెయిట్ లో బాగా వచ్చాయి.
కొన్ని ప్లెయిన్ ఉన్నాయి మనకి దీంట్లోనే, కొన్ని ఇట్లా లైన్స్ కూడా వచ్చినాయి అనమాట. మీకు కెమెరాలో కనిపించకపోవచ్చు, సెల్ఫ్ లైన్స్ కూడా వస్తాయి.
సెల్ఫ్ లైన్స్ వస్తాయి కదా అలా.
ఇది చూడండి ఇట్లా.
Maroon dark green. Price ఎలా ఉంటుంది వీటి?
ఇది ప్రైస్ వచ్చేసి two thousand five hundred madam. ఇది two thousand five hundred pure ఉంటుంది, సెమీలోనే మంచి ప్యూర్ అనమాట.
Two thousand five hundred.
చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
మంచి క్వాలిటీ, సెమీలో బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు.
ఇది చూడండి గ్రీన్, గ్రీన్ కి మనకి పర్పుల్ కాంబినేషన్.
పర్పుల్. సో ఇంకా బడ్జెట్ లో అండి ఇవి
బడ్జెట్ లో మనకి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది.
చాలా గ్రాండ్ గా ఉన్నాయి.
ఇలా మనకి దీంట్లో ఒక్కో కలర్ లో ఫైవ్ ఫైవ్ పీసెస్ వచ్చాయి అనమాట. ఒకే డిజైన్ ఒకే కలర్ లో ఫైవ్ ఫైవ్ పీసెస్ వచ్చినాయి. అట్లా మీకు త్రీ ఫోర్ పీసెస్ కావాలన్నా ఒకే కలర్ ఒకే డిజైన్ లో అట్లా కూడా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. దీంట్లో చూడండి బ్లూ కాంబినేషన్ లైన్స్ లో బ్లాక్ కూడా చాలా బాగుంది. బ్లాక్ కి మనకి బ్లూ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు.
బ్లాక్ అండ్ బ్లూ బాగుంది.
ఇది వచ్చేసి మనకి క్రీమ్ షర్ట్ బిస్కెట్ కలర్ లో వస్తుంది, దానికి purple combination.
Two five అన్నారు కదా.
Two thousand five hundred madam.
Different different colours వచ్చాయి. మెహందీ గ్రీన్, అలాగే గ్రే కలర్ అండి. గ్రేకి బ్లూ combination ఇచ్చారు.
Blue combination. ఇది వచ్చేసి మనకి గ్రీన్, గ్రీన్ కి మనకి కొంచెం పింక్ కాంబినేషన్ లో వస్తుంది.
ఇంకా షిప్పింగ్ చార్జెస్ అయితే అడిషనల్ గానే. సో మీరు నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టేసి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
ఎందుకంటే మీరు షాప్కి వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే బాగుంటుంది మేడం. ఎందుకంటే మనం ఒక్కో వీడియోలో ఒక్కో స్టాక్ చూపిస్తున్నాం కాబట్టి మీరు వీడియోస్లో చూపిస్తున్నారు కదా ఆ స్టాక్ చూపించండి అంటున్నాం. ఎందుకంటే మనం ఈ వీడియోలో ఒక ఐటమ్, ఇంకొక వీడియోలో ఇంకో ఐటమ్ అట్లా చూపిస్తాం కాబట్టి మీకు ఏ ఐటమ్ కావాలో వచ్చే ముందు స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే బాగుంటుంది.
అవును, అట్లా
లేకపోతే ఆ వీడియో అయినా తీసుకుని వచ్చినా కూడా బాగుంటుంది మేడం. మీకు ఏ ఐటమ్ కావాలనేది ఈజీ కూడా క్లారిటీ వచ్చేస్తుంది అనమాట.
క్లారిటీ ఉంటుంది.
ఇవన్నీ కూడా కలర్స్ మనకి దీంట్లో ఇంకా కూడా కలర్స్ వచ్చేది. ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees.
ఓకే, Next చూద్దాం ఇంకా
నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి ఇది వచ్చేసి గద్వాల్ పట్టు మేడం. ఇది ఇది కూడా వచ్చేసి మనకి ప్యూర్ ఉంటుంది అనమాట.
ప్యూర్లో.
ప్యూర్ లో ఉంటుంది. మనకి ఇంతకుముందు ప్యూర్ ఐటమ్ లో చెక్స్ ఉంచాం కదా, చెక్స్ విత్ బూటా కదా. ఏంటంటే మనకి ప్లెయిన్ వచ్చేసి బూటా ఉంటుంది, వివింగ్ బూటా ఉంటుంది.
ఓకే,
మనకి దీంట్లో కూడా బూటాస్ చేంజ్ అవుతాయి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకోటి దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి చిన్న బార్డర్ మేడం,
చిన్న బార్డర్, అది కూడా temple weaving, మధ్యలో చిన్న బూట.
temple temple weaving బూటా, చిన్న బూటా. ఇప్పుడు చిన్న బార్డర్ నడుస్తున్నాం, ఇంతకుముందుకు ఏంటంటే పెద్ద బార్డర్ నడిచింది కదా, ఇప్పుడు అంతా కూడా చిన్న బార్డర్.
అవును, చిన్న బార్డరే లైక్ చేస్తుంది.
చాలా మంది చిన్న బార్డర్ లైక్ చేస్తున్నారు. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్, రామా కాంబినేషన్ లోనే బ్లూ. దీనికి వచ్చేసి మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి మనకి టూ సైడ్స్ కి హ్యాండ్స్ కి బార్డర్ అనేది వస్తుంది.
కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇంకా
కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి మేడం, ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి.
చాలానే ఉన్నాయి, ఒకసారి అవన్నీ చూద్దాం.
ఇది ఇది చూడండి, ఇది మనకి లైట్ సీ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. బ్లూ అని కూడా అనొచ్చు దీంట్లో. దీనికి మాత్రం మనకి బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది బార్డర్ వచ్చేసి బ్లాక్ బ్లాక్ మనకి పళ్ళులో వచ్చేసరికి ఈ విధంగా వచ్చింది చూడండి, రిచ్ పళ్ళు ఉంటుంది.
బ్లాక్
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అనేది చాలా బాగుంది, సూపర్ కలర్స్ ఉన్నాయి, ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మనకి. ఇది కొంచెం మనకి బూటా చేంజ్ ఉంది చూడండి, కొద్దిగా బూటా అనేది చేంజ్ వచ్చింది మనకి. సీ గ్రీన్ కాంబినేషన్ లోనే pink combination.
ట్రెడిషనల్ అండి ఇది గద్వాల్లో, Sea green and pink. ఇది కాస్ట్ ఎలా ఉంటుందండి?
ఇది కాస్ట్ వచ్చేసి six thousand eight fifty madam. ఇది బయట మనకి ఎయిట్ ఫైవ్ నైన్ థౌసండ్ వరకు అట్లా సేల్ చేస్తున్నారు.
ఓకే. ఆహా,
మనం ఎందుకంటే రేట్ అనేది రీజనబుల్ ఉంటుంది మనకి. పెట్టుబడి ఐటెంలోనైనా ఫ్యాన్సీలో అయినా కూడా. ఇప్పుడు పట్టు కూడా స్టార్ట్ చేసాం కాబట్టి కస్టమర్స్ అందరు కూడా రేట్ అనేది తక్కువనే వస్తుంది. ఇది చూడండి, ఎల్లో, మంచి మ్యాంగో ఎల్లో కాంబినేషన్, ఎల్లోకి పింక్ చాలా బాగుంది.
ఓకే, six thousand eight fifty range.
పళ్ళు కూడా మనకి six thousand eight fifty madam. ఇది చాలా రీజనబుల్ ప్రైస్. ఇది ప్యూర్ కాబట్టి ఆ రేట్ మేడం. మనకి సెమీ అయితే ఇంకా తక్కువ వస్తుంది. మాక్సిమం మన కస్టమర్లు అందరూ కూడా రేటు కూడా ఐడియా ఉంది మన దగ్గర ఎట్లా ఉంటుంది రేట్ అనేది కూడా. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. మనకి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి పింక్ కాంబినేషన్. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లూ చూడండి, బ్లూకి మనకి బ్లాక్ కాంబినేషన్ మేడం. ఇది చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంటుందండి చాలా.
ట్రెడిషనల్ కలర్ కూడా ఇది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ ఉంటుంది. మాక్సిమం ఈ బ్లౌజెస్ అన్ని కూడా మనకి ప్లెయిన్ వస్తుంది మేడం. పళ్ళు వచ్చేసి బ్రోకెట్ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటాయి. ఇది చూడండి, red red and black combination with temple border తో మంచి లుక్ అనేది కనిపిస్తుంది. రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. ఇది చూడండి ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ కి బ్లూ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, ఎక్సలెంట్ కలర్ ఇది. నాకు తెలిసి మీది ఆన్లైన్ లోనే మొత్తం సేల్ అయిపోయే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కలర్స్ అనేది అంత బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్ కాబట్టి షాప్కి వచ్చే వారు కూడా కలర్స్ అనేది సేల్ అయిపోవచ్చు.
అవును, ఎందుకంటే అలా ఉన్నాయి. అవును, సో అంత టెంప్టింగ్ కలర్స్ వచ్చాయండి.
టెంప్టింగ్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్,
సో న్యూగా వచ్చాయి చూడండి, bottle green with red.
bottle green with red combination అయితే. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్,
బ్లౌజ్ కి కూడా మనకి రెండు వైపులా సేమ్ ఇచ్చారు బార్డర్ కూడా.
రెండు వైపులా బార్డర్ వస్తుంది మేడం. ఇది చూడండి గ్రీన్ అండి, మంచి colour, light green combination కి ఇదంతా కాంబినేషన్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
light green కి magenta,
ఇది వచ్చేసి మనకి గ్రీన్ కాంబినేషన్ అండి. గ్రీన్ లోనే మనకి ప్యారెట్ లో కొద్దిగా డార్క్ అనేది ఎల్లో షేడ్ అనేది కనిపిస్తుంది, నియాన్ గ్రీన్ అట్లా.
నియాన్ గ్రీన్ అంటాం చూడండి, అట్లా ఇచ్చారు.
మనకి రెడ్ కాంబినేషన్,
మంచి షైన్, అది తెలిసిపోతుంది ఈజీగా.
మనకి బ్లూ, బ్లూకి రెడ్ combination.
Blue red
మీరు షాప్కి వస్తే ఇంకెక్కువ కూడా చూసుకోవచ్చు అండి. ఒక రెండు చీరలు అయితే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. మీరు లోపల దాకా వెళ్ళిపోతున్నారండి మార్కెట్కి వెళ్ళి చాలా మంది కస్టమర్స్ కాల్ చేస్తున్నారు మేడం, అట్లా ఎక్కడ షాప్ ఎక్కడ అని చెప్పేసి. నేను అందుకే మీకు ముందు కూడా చెప్పాను కదా, మీకు లోపలికి రాగానే మీకు రైట్ సైడ్లో స్టెప్స్ అనేది కనిపిస్తుంది. ఆ స్టెప్స్ ఎక్కగానే మనకి షాప్ నెంబర్ వచ్చేసి one zero eight and one zero అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఈజీగా కనిపిస్తుంది అనమాట షాప్ వచ్చేసి. ఇది చూడండి, గ్రీన్, గ్రీన్కి మనకి బ్లాక్ కాంబినేషన్ అండి. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లాక్. ఇంకోటి మనకి వచ్చేసి పీచ్ కాంబినేషన్, కనకాంబరం కాంబినేషన్.
మంచి పీచ్ కనకాంబరం కలర్.
మనకి పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
ఇలా six thousand eight fifty రూపీస్లో వస్తాయి.
Six thousand eight fifty.
సో ఇలా అండి ఈరోజు కలెక్షన్ చూసారు కదా, మంచి కంచిపట్టు లైట్ వెయిట్ లో చూసాము. అట్లాగే గద్వాల్ చీరల్లో కూడా టూ వెరైటీస్ అండి. ఇంకా కావాలంటే తక్కువ బడ్జెట్ లో పెట్టుబడులకి చిన్న ఫంక్షన్ కి కావాలంటే సెమీ గద్వాల్ కూడా వచ్చాయి. మీకు ఏవి నచ్చితే అవి ఆన్లైన్ లో అయినా ఆఫ్లైన్ లో షాప్కి వచ్చి అయినా సరే మీరు విజిట్ చేసి మరీ తీసేసుకోవచ్చు. ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.